రోజు మేడం మనకు మంచి మంచి పాఠాలు చెప్పారు కదా.
ఈరోజు మనకు మేడం మంచి పరిశుభ్రత గురించి కూడా చెప్పారు కదా.
అవును మేడం, ఈరోజు మంచిగా చెప్పారు.
అయ్యో, ఇక్కడ చూడండి, రోడ్డుపై ఎట్లా ఎలా చెత్త ఉందో.
అయ్యో, ఈమె ఇక్కడ చెత్త వేసింది కదా, మనం తీద్దాం రండి.
ఆగు, ఆమె వేసింది కదా, ఆమె దగ్గరనే చెత్తను తీపిద్దాం.
ఇంట్లో ఎవరున్నారు? బయటికి రండి.
అచ్, ఎవరు ఏంటి పిల్లలు?
రోడ్డు మీద ఇలా చెత్త వేశారేంటి?
నేను రోజు ఇలానే వేస్తాను. నేనేంటి, మా వీధిలో అందరూ ఇలానే వేస్తారు. ఇలా చెత్తను వేస్తే చెత్తపై వాలిన ఈగలు, దోమలు తిరిగి మన ఆహారం మీద వాలుతాయి.
అప్పుడు మనం రోగాల పాలవుతాము. మనమే కాక వీధి వాళ్ళందరూ రోగాల పాలు అవుతారు.
అందువల్ల మనకు మలేరియా వచ్చే ప్రమాదం కూడా ఉంది.
ఇప్పటికైనా పరిశుభ్రంగా ఉంచుకోండి.
అచ్,
ఏంటండి అలా దగ్గుతున్నారు?
నాకు మూడు రోజుల నుంచి దగ్గు, తుమ్ములు.
ఇప్పటికైనా డాక్టర్ దగ్గరికి వెళ్దాం రండి.
డాక్టర్ డాక్టర్
ఆ ఏంటి పిల్లలు?
నమస్కారం డాక్టర్, ఈమెకు మూడు రోజుల నుండి దగ్గు, జ్వరం, తుమ్ములు వస్తున్నాయి డాక్టర్.
నమస్కారం డాక్టర్.
ఈమెకు ఏమైందో పరిశీలించిన తర్వాత చెప్తాను. ఈమె ఇంటి చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయి పిల్లలు?
ఈమె ఇంటి చుట్టూ చెత్త చెదారం, నీరు నిల్వ ఉంది డాక్టర్.
మీ ఇంట్లో మీ ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీరు నిల్వ ఉంచుకోకుండా చూసుకోవాలి. అలా ఉంటే అలా ఉండకపోతే జ్వరాలు వస్తాయి.
సరే డాక్టర్. మీరు చెప్పిందే డాక్టర్ గారు చెప్పారు. క్షమించండి పిల్లలు.
పిల్లలు, ఈమెకు ఏమీ కాలేదు, మందులు రాసిస్తాను, తగ్గిపోతుంది.
పరిసరాల పరిశుభ్రత
మనందరి బాధ్యత.
పరిసరాల పరిశుభ్రత.